Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క సన్నిధిలో ఈ వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరి జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిరోజు ఆయన మాటల చేత బలపరుస్తున్న దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు ఈరోజు ఒక చక్కటైన మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. చూద్దామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 52వ అధ్యాయము మొదటి వచనం. సీయోనూ లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా, నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందిన వాడైనను అపవిత్రుడొకడైనను నీ లోపలికి రాడు. ఆమేన్. దేవుని యొక్క సన్నిధిలో దేవుని స్వరము నీతో మాట్లాడుతుంది. సీయోనూ లెమ్ము లెమ్ము, నీ వస్త్రములు ధరించుకొను. దేవుడు ఈ ఉదయకాలమే నిన్ను లేపుతున్నాడు. ఇదిగో నేనిస్తే వాగ్దానాలను నువ్వు నమ్ము, నీ యొక్క బలమును ధరించుకొనుము, నీ సుందర వస్త్రములు ధరించుకొనుము, నీ మీదకి ఇక శత్రువు అనేవాడు ఎవ్వడు రాడు. ఎప్పటి వరకు శత్రువుతో, వేదనతో, బాధతో, బలహీనతో కృంగిపోతున్నావేమో, లే, బలము ధరించుకో, నీ వస్త్రములు ధరించుకో, నీ సుందర వస్త్రములు, రక్షణ వస్త్రములు ధరించుకో. శత్రువు కానీ సున్నతి పొందినవాడు కానీ ఎవ్వడు నీ దరికి రానే రాడు. దేవుడి వాగ్దానం నీ గృహం చుట్టూ, నీ చుట్టూ ఆయన కంచి వేస్తూ ఉంది. నీ ఇంటిలోనికి ఏ శత్రువు రాకుండా, ఏ అపవాదక్రియ రాకుండా, ఏ యొక్క బలహీనత రాకుండా దేవుడు నీకు తోడై ఉంటున్నాడు. ఎప్పుడో తెలుసా? దేవుని పక్షముగా నీవు బలము ధరించుకొని ఆయన రక్షణ వస్త్రమును నువ్వు ధరించుకున్నప్పుడు, ఇంకా రక్షణ వస్త్రం అనే లేకుండా, బాప్తిసపు అడుగులోకి రాకుండా, దేవునికి దూరంగా ఉంటూ, శ్రమలకి కృంగిపోతూ, శోధన కృంగిపోతూ, వేదన కృంగిపోతూ, లేక లోకంలో అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో తెలియక సతమతమవుతున్నావేమో, దయచేసి దేవుని రక్షణ వస్త్రము ధరించుకో. దేవుని యొక్క వాక్యమనే ఆహారము చేత బలము పొందుకో. ఈ వాగ్దానాలు వింటూ నా దేవుడు బలవంతుడు, నన్ను బలవంతురాలుగా బలవంతుడిగా చేస్తాడని దేవుని మాట పట్టుకుని నువ్వు బలము తెచ్చుకో. ఏ శత్రువు నీ దగ్గరికి రాడు, ఏ అపవాది నీ దగ్గరికి చేరడు. సున్నతి పొందని వాడంటే అపవాది, సున్నతి పొందలేని వాడంటే శత్రువు. వాడు నీ దగ్గరికి రాకుండా యేసయ్యే నీ చుట్టూ కంచి వేస్తాడు, నీకు బలమును అనుగ్రహిస్తాడు. బలహీన సమయంలో నిన్ను బలపరిచే దేవుడు, వ్యాధుల్లోంచి నిన్ను లేవనెత్తే దేవుడు, మరణమే ఎదురవుతున్న మరణం నుంచి కూడా లేవనెత్తగలిగిన గొప్ప దేవుడు నా యేసయ్య.
ఒకానొకసారి యొప్పే పట్టణములో ఒక యవనస్తురాలు, ఒక మంచి యవనప్రాయంలోని యవనస్తురాలు చనిపోయినప్పుడు ఆమె నిమిత్తమే అనేక మంది స్త్రీలు అంగలారుస్తున్నారట. ఎందుకంటే ఆమె చిన్న వయసు నుంచి పేదలకు వస్త్రములు కుట్టి వారికి వస్త్రములు పంచినప్పుడు ఆ వస్త్రములన్నీ చూపించి, ఇదిగో యవన బిడ్డ మాకు మంచి మంచి వస్త్రములు ఇచ్చింది, ఈమె ఇప్పుడు చనిపోయిన స్థితిలో ఉందని వేదన చెందుతుంటే, అదే స్థలానికి పరిశుద్ధాత్మ దేవుడు పేతురు అనే భక్తుని పంపించినప్పుడు పేతురు ఆ యవనస్తురాలు చనిపోయిన ఆ తబితా దగ్గర వెళ్ళి ప్రార్థన చేసి, తబితా లే పలకగానే, లెమ్మని పలకగానే తబితా బ్రతికి లేచి కూర్చుంది. అక్కడున్న వారందరూ కూడా ఆమెను చూసి సంతోషిస్తూ ఉన్నారు. ఒకవేళ ఏ పరిస్థితుల్లో నువ్వు కృంగిపోతున్నావో, బలహీనపడుతున్నావో, నీ శరీర బలహీనతను బట్టి మంచం మీద పడుండి వేదన చెందుతున్నావేమో, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. నా దేవుడు బలవంతుడు, నాకు బలమిచ్చేవాడు, ఇదిగో ఆ బలమైన కార్యము నా యెడల జరిగిస్తాడని ఆయనను బట్టి బలము తెచ్చుకో. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నీ బలహీనత నుంచి లేవనెత్తుతున్నాడు, నీకు సంతోష వస్త్రం ధరింపచేస్తాడు, నీకు ఉల్లాస వస్త్రం ధరింపచేస్తాడు, ఆనంద వస్త్రము ధరింపచేస్తాడు. అటువంటి కృప కొరకు చేతులెత్తి ప్రార్థన చేయి. మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఇదిగో సీయోనూ లెమ్ము లెమ్ము, బలము ధరించుకొనుము. ఇదిగో ప్రభా, యెరూషలేమా నీ సుందర వస్త్రములు ధరించుకొనమని మాట్లాడుతున్నావు. ఈ వాగ్దానం వింటున్న వారు బలహీన పరిస్థితిలో ఉన్నా ఇదిగో నిన్ను బట్టి బలము తెచ్చుకునే కృప వారికి దయచేయి. వారికి ఇచ్చిన రక్షణ వస్త్రము, సుందర వస్త్రములు ధరించుకొని నా దేవుడు నన్ను లేవనెత్తుతాడని ప్రభా అయ్యా విశ్వాసముతో అయ్యా దుష్టుని ఎదిరించగలిగిన కృపను వారికి దయచేయండి. ఎలాంటి అయ్యా శోధన పరిస్థితిలోంచిన లేవనెత్తండి. ఎక్కడ మరణ పడకల మీద ఉన్నా మీరు లేవనెత్తండి. ఎక్కడ హాస్పిటల్లో వేదనలో ఉన్నా వారిని మీరు లేవనెత్తి ప్రభా బలమునిచ్చి అయ్యా ఆరోగ్యమనే వస్త్రము, సుందర వస్త్రం వారికి ధరింపచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టండి. నిన్ను మహింపరిచేవారుగా నిలవబెట్టమని యేసయ్య నామములో ప్రార్థించి అయ్యా ఈ యొక్క వాగ్దానం వింటున్న వారందరినీ మీ చేతులకు అప్పగించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.